అందరికీ శుభోదయం అండి. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందుకు చేయమని, మేలైందుకు చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మన అందరినీ రక్షించమని మహోన్నతుడైన నా దైవాన్ని అందరి తరపున మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, మనం ఇప్పుడు జిల్జాల్ సూరాలో అర్థాన్ని తెలుసుకుందాం. 99వ అధ్యాయం ఇది. 8 వచనాలే ఉన్నాయి. భూకంపం గురించి దీంట్లో తెలియజేయడం జరిగింది. మన భూకంపం వచ్చింది, ఖమ్మంలో కూడా వచ్చింది. అంతటా తెలంగాణ, ఆంధ్ర దగ్గర దగ్గర ఎక్కువ భాగం వచ్చేసింది. ఇది ఎందుకు వచ్చిందో ఎవరికి తెలియదు, అవునా కదా? ఎందుకు వచ్చింది? దైవం అంటున్నాడు, దైవానికి తెలుసు కదా. నా హెచ్చరిక, నా హెచ్చరిక, నా ఆజ్ఞతోనే భూమి ప్రశాంతంగా ఊగకుండా ఉంది. నేను ఎప్పుడైతే ఆజ్ఞ వేస్తానో అది కొద్దిగోగల మరింతోగల అనేది నా ఆజ్ఞ. నా ఆజ్ఞ మేరకే భూమి ఆగటం కానీ కదలటం కానీ జరుగుతుంది. దీనిపై నివసించే మనుషులు, జ్ఞానం ఉన్నటువంటి మనుషులు దీని గురించి ఆలోచించాలని. జిల్జాల్ సూరాలో భూమి తన పూర్తి తీవ్రతతో ఊపివేయబడినప్పుడు ఒకరోజు, ఇప్పుడు కొద్దిగా ఊగింది, మొన్న మళ్ళీ భూకంపం ఉందంటున్నారు, నిన్న పేపర్కి ఇచ్చారు. ఒకరోజు పూర్తిగా ఊపివేయబడుతుందట. ఊపివేయటమే కాదు, భూమి తన లోపల ఉన్న మొత్తాన్ని తీసి భారాన్ని బయట పడవేసినప్పుడు మానవుడు అంటాడు, దీనికి ఏమైంది ఇలా ఊగిపోతుంది? ఇప్పుడేమో అందరూ మీ ఇంట్లో ఊగిందా, మీ ఇంట్లో బొచ్చలు కదిలినాయా, మా ఇంట్లో బొచ్చలు కదిలినాయా నవ్వుకుంటున్నారు. నిజంగా అంటే మా ఇంట్లో కూడా అదే సిచ్యువేషన్. మంచం నేను పడుకొని ఉన్నాను, 7:30 7:23 ఏమైంది టైం. అప్పుడే నమాజ్కి పోయి వచ్చి, వాకింగ్ కూడా పోయి వచ్చి పడుకున్నాను. భగవద్గీత కూడా చదివాను. అట్లా పడుకొని ఒక 5 నిమిషాలు అయిందో కాలేదో ఎవరో మంచం ఊపుతున్నట్టు అనిపించింది. 2 సార్లు ఊగింది. ఎవరు మంచం ఊపుతున్నారేందన్న మా మేడంతో. ఒక్కసారిగా ఆ మంచం ఊగింది అని నేనంటే మాకేం అర్థం కాలేదు. ఎవరు ఊపటానికి ఛాన్స్ లేదు, అట గడిపెట్టింది. ఈలోపు పక్కన వాళ్ళు వాళ్ళ బొచ్చులన్నీ కదిలినాయి, రేకులు ఇల్లు వాళ్ళ రేకులు కదిలినాయి, కోతులు రేకులు ఊపినాయి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఈ మా మేడం అడుగుతుంది, ఏంటి మీ ఇంట్లో కదిలినాయి అంటే కదిలినాయి, భూకంపం అని అప్పుడు అర్థమైంది. ఇల్లందు ఏరియాలో గోడలు నెర్రలిచ్చినాయట.
ఇది ఎందుకు జరిగింది? దైవం హెచ్చరిక. భూమి మీద ఉన్న భూమి వీపుపై తిరుగుతున్నాడు మనిషి. భూమిని ఎవరు సృష్టించారో తెలియదు, వీపు మీద తిరుగుతున్న మానవులను ఎవరు సృష్టించారో తెలియదు. ఏదో తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, ఎవరు దేవుడో తెలియదు. భక్తి అయితే అందరు చేస్తున్నారు. ఎలా భక్తి చేయాలో తెలియదు, అందరు భక్తి చేస్తున్నారు. మరి దైవాన్ని మర్చిపోయినప్పుడు దైవం తన హెచ్చరికల్ని జారీ చేయాలి కదా, తన బాధ్యతను నిర్వర్తించాడు దైవం. యుగ పురుషుని పంపించాడు. నీ గుండెలో భగవంతుడికి ఒక్కడికి ఆయనకే చోటు ఉందని చెప్పి ఆ గుండె నిండా ఆయన ఆత్మ అంతరాత్మకి ఇచ్చి పంపించాడు. ఆ గ్రంథాల ద్వారా ఇచ్చి పంపించాడు, యుగ పురుషుల ద్వారా ఇచ్చి పంపించాడు. భగవంతుడు అనేవాడు మహోన్నతుడు, మహాశక్తిమంతుడు. ఆయన ఆజ్ఞ మేరకే ఈ భూమి ఆకాశాలు ఈ పంచభూతాలు అణిగి మానవుడికి ఉపయోగపడుతున్నాయి అనేటటువంటి విషయం మనిషి గ్రహించాలని మనిషికి జ్ఞానం ఇచ్చాడు దైవం. అయితే ఇప్పుడు కొద్ది కొద్దిగా ఊగింది కదా, ఇప్పుడు అందరికీ ఏంటంటే అది ఏమైపోయిందంటే ఆశ్చర్యంతో పాటు నవ్వులాట అయిపోయింది. కానీ ఒకరోజు పూర్తి తీవ్రతతో ఊపివేయబడినప్పుడు భూమి తన లోపల ఉన్న మొత్తం భారాన్ని తీసి బయట పడవేసినప్పుడు మానవుడు దీనికి ఏమైంది, ఇంకొద్ది ఊగితే పరిస్థితి ఏంది? ఇంకొంచెం రిక్టార్ స్కేల్ మీద ఇప్పుడు 5.3 అని ఇచ్చాడు నేను పేపర్కి. 7, 8 వస్తే ఒక్క బిల్డింగ్ కూడా ఉండదు. 9, 10 వస్తే మొత్తం నెరలగొట్టడం కాదు, బిల్డింగ్లు కింద పడిపోతాయి మొత్తం. ఇంకా పెరిగిందనుకో మనిషి కూడా నిలబడలేడు భూమి మీద. గాలి దుమ్ము వస్తే ఎట్లయితే అప్పుడు లేచిపోయినాడు చూసామో అన్నీ అట్లా మనిషి కూడా నిలబడలేడు. దీనికి ఏమైంది ఇలా ఊగిపోతుంది అంటాడు. ఆ రోజున భూమి తనపై సంభవించిన విశేషాలను భగవంతుడికి వివరిస్తుంది. అర్థమవుతుందా? ఏ మనిషి ఏం చేశాడు భూమి బయటపడవేయటమే కాదు, భగవంతుడికి వివరిస్తుందంటది. ఏ మనిషి చెడ్డోడు, ఏ మనిషి మంచోడు అనేటటువంటి విషయం భూమి సాక్ష్యం చెప్తుంది. ఆ రోజు తనపై జరిగిన విశేషాలను వివరిస్తుంది. ఎందుకంటే అది నీ దైవం దాన్ని అలా చేయమని ఆజ్ఞాపించాడు. ప్రజలు తమ కర్మల్ని చూసుకునేందుకు గాను ఆ రోజున భిన్న పరిస్థితుల్లో దేవుని వైపుకు మరలుతారు. ఆ తర్వాత ఎవడైనా రవ్వంత పుణ్యకార్యం చేసుకున్నా అతను దాని ఫలితాన్ని పొందుతాడు, దాన్ని చూసుకుంటాడు. ఎవడైనా రవ్వంత పాపకార్యం చేసినా ఆ రోజున అతను దాన్ని చూసుకుంటాడు, దాని ఫలితాన్ని పొందుతాడు. ఇందుకోసమే జీవితం ఇచ్చింది భగవంతుడు. మీలో మంచి పనులు ఎవరు చేస్తారో చూద్దామని పరీక్షించాలని భగవంతుడు మనకి భూమి ఆకాశాల మధ్యలో భూమి ఆకాశాలను వశపరిచి జ్ఞానం ఇచ్చి, బంధాలు ఇచ్చి, బలం ఇచ్చి, ఇవన్నీ ఇచ్చి నేనే గొప్పోనని మనిషి అంటాడా, గొప్పోడైన దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు అంటాడా అనేటటువంటి పరీక్షే ఇక్కడ.
ఈ పరీక్షలో పాస్ అయిన వాళ్ళు దేవుడు దాని ఫలితాన్ని భూలోకంలో ఇస్తా అంటున్నాడు, పరలోకంలో ఇస్తా అంటున్నాడు. ఫెయిల్ అయిన వాళ్ళకి అంటే నా ఇష్టం అని గర్వం, అహంకారం ఇవన్నీ ఎవరిలోనైతే ఉంటాయో, నేనేనని మొనగాడిని అనేటటువంటి తత్వం ఎవరిలోనైతే ఉంటుందో దాని ఫలితం ఇక్కడే ఇస్తా అంటున్నాడు, పరలోకంలో కూడా ఇస్తా అంటున్నాడు. కాబట్టి ఈ మాయా జీవితంలో నేను అనేటటువంటి అహంకార భావాన్ని తీసివేసి గుండెలో నుంచి అది తీసేయాలి. నేను, నువ్వెవరివి, నేను ఎవరిని. 5 నిమిషాలు దేవుడు గాలి పిలవకపోతే నువ్వు లేవు, నేను లేను. మనం 5 నిమిషాలు కరెక్ట్గా 10 నిమిషాలు దేవుడి గాలి పిలవకుండా ఉండండి. ఆడ దేవుడి గాలి 5 నిమిషాలు కూడా పీల్చకుండా ఉండలేని మనం దేవుణ్ణి వదిలేసి ఇష్టానుసారం జీవితం గడుపుతున్నాం. నేను అనే అహంకారం, నాకు ఇన్ని ఎకరాలు ఉంది, నాకు ఇన్ని లక్షలు ఉన్నాయి, నాకు ఇన్ని కోట్లు ఉన్నాయి, నాకు ఎంతమంది పిల్లగాళ్ళు ఉన్నారు, నాకు ఎంత తెలివి ఉంది, నాకు ఎంత బలం ఉంది, నన్ను ఎవరు ఏం చేయలేరు, నేనేం చేసినా చెల్లుబాటు అయిద్ది అనేటటువంటి అహంకార ధోరణి, నేను అనే అహంకారంతో మనిషి జీవిస్తున్నాడు. గ్రంథాల్లో దైవం తెలియజేస్తున్నాడు, యుగ పురుషుల ద్వారా తెలియజేస్తున్నాడు. నిన్ను నేను అనే నిన్ను సృష్టించిన నేను లేకపోతే నువ్వు లేనే లేవు అని భగవంతుడు అంటున్నాడు. కాబట్టి వీలైనంతవరకు మనల్ని మనం సంస్కరించుకుందాం, కుటుంబాన్ని సంస్కరిద్దాం, మంచి పనులు చేద్దాం, చెడు పనులకి దూరంగా ఉందాం, మానవ జీవిత సఫలం సాఫల్యం చేసుకుందాం. భూలోకంలో సుఖశాంతులు మనశ్శాంతి అనుగ్రహించమని, పరలోకంలో మోక్షప్రాప్తిని అనుగ్రహించమని, అన్నలదమ్ముల్లాగా అందరం హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింలైనా ముందు మనం మనుషులం, మనుషుల్లాగా అందరం కలిసిమెలిసి అన్నలదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ భగవంతుణ్ణి ఇంత శుభోదయాన కోరుకుంటూ, కోంటగూడెంలో ఉన్న ప్రతి ఇల్లు అష్ట ఐశ్వర్యాలతోని అహంకారం లేని ఐశ్వర్యాన్ని అనుగ్రహించమని, అహంకారం లేని జ్ఞానాన్ని అనుగ్రహించమని, ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహాన్ని అనుగ్రహించమని, మరి వివాహమే అదృష్టాన్ని అనుగ్రహాన్ని త్వరగా అనుగ్రహించమని, అలాగే ఎవరైతే యవ్వనావస్థలోకి వచ్చి ఇంకా ఏ యొక్క స్థిరపడలేదు, వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లోనే స్థిరపడలేదు అనేటటువంటి భావంతో ఉన్నారో వాళ్ళకి వ్యాపారాల్లో స్థిరపడే అదృష్టాన్ని, అలాగే ఉద్యోగాల్లో స్థిరపడేటటువంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని, ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతోని అష్ట ఐశ్వర్యాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండేలా దీవించమని సర్వశక్తిమంతుడైనటువంటి ఆ భగవంతుని మేమందరం మనస్ఫూర్తిగా మా తరపున వేడుకుంటున్నాము. కోంటగూడెంలో అందరూ బాగుండాలి. ఈ ఊరు నుంచి ఎంతమంది అయితే ఆడపడుచులు ఇతరుల వాళ్ళకి కోడళ్ళగా వెళ్ళారో వాళ్ళు కూడా సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండేలా అనుగ్రహించమని ఆ భగవంతుణ్ణి, ఆ మహోన్నతుణ్ణి, ఆ మహాశక్తిమంతుణ్ణి, ప్రతిదానిపై అధికారం పట్టు ఉన్నటువంటి మహోన్నతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటూ ఆమీన్. తదాస్తు. జై హింద్.